దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ జూలై మాసము రెండవ పరిశుద్ధ పునరుద్ధాన దినమున మనము ఈ విధంగా కూడి దేవుని నామాన్ని మహిమపరచుకోవటానికి దేవుడు మనకిచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నానండి. Heavenly Light Ministries తరపున మనము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా. శాశ్వత కృపను నే తలంచగా కనుక నైతిని నీ సన్నిధిలో, కనుక నైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను నే తలంచగా కనుక నైతిని నీ సన్నిధిలో. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేక వేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపి ఆనందముతో కేక వేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే శాశ్వత కృపను నే తలంచగా సీయోను శిఖరాన సిలువ సితారతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడెదా. సీయోను శిఖరాన సిలువ సితారతో సింహాసనము ఎదుట క్రొత్త పాట పాడెదా. సీయోను రారాజు నీవే కదా, సీయోను రారాజు నీవే కదా, శాశ్వత కృపను నే తలంచగా కనుక నైతిని నీ సన్నిధిలో, కనుక నైతిని నీ సన్నిధిలో.
దూతలు చేయని నీ దివ్య సేవను ధూళినైన నాకు చేయ కృపనిచ్చితివే. దూతలు చేయని నీ దివ్య సేవను ధూళినైన నాకు చేయ కృపనిచ్చితివే. దూపాతి చేపాటినే చేసేదా, దూపాతి చేపాటినే చేసేదా, శాశ్వత కృపను నే తాళంచగా కనుక నైతిని నీ సన్నిధిలో, కనుక నైతిని నీ సన్నిధిలో. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం విందామండి. దేవుడు మనకు ఏ వాగ్దానము అనుగ్రహించాడో ఆ వాగ్దానం చెప్పడానికి పాస్టర్ గారు మన మధ్య ఉన్నారు.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మరి జూలై మాసము రెండవ పరిశుద్ధ దినమందు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ఆమేన్. హల్లెలూయా. ఈ వచనము ధ్యానించే ముందు దేవుడు ఈ పరిశుద్ధ దినమందు మాట్లాడుతున్న వాగ్దానమును మనము ధ్యానించుకుందాం. ఏమంటున్నాడు ఇక్కడంటే, ముందు చెవియొగ్గి నా యొద్దకు రండి. హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినమందు ప్రతి క్రైస్తవుడు మందిరానికి వెళ్తూ ఉంటాడు కదా. నేను, మీరు, మన కుటుంబాలన్నీ సంఘానికి మందిరానికి వెళ్తాయి. వెళ్ళే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే చెవి ఒగ్గి ఆయన యొద్దకు వెళ్ళాలి. హల్లెలూయా. అంటే శ్రద్ధగా వాక్యమును వినటానికి వెళ్ళాలి, ఆసక్తితో వాక్యాన్ని వినటానికి వెళ్ళాలి, పట్టుదలతో దేవుని వాక్యము వినటానికి వెళ్ళాలి. మనస్సును కేంద్రీకరించి మనస్సును నిలిపి ఆయన మాట వినటానికి ఆయన దగ్గరికి వెళ్ళాలి. మొదటి విషయం. హల్లెలూయా. అప్పుడు ఆయన ఏం చేస్తాడంట అంటే, మీరు వినే ఎడల మీరు బ్రతుకుదురు. ఆమేన్. అంటే ఆయన యొద్దకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడే మాట మనము వినినే ఎడల, చాలా మంది మందిరానికి వస్తారు పరిశుద్ధ దినమందు, పునరుత్థాన దినమందు, కానీ ఆయన బోధించే ఆ బోధను, ఆ వాక్యమును, ఆ సత్యమును మాత్రము వినరు. హల్లెలూయా. అంటే వారు మందిరానికి ఎందుకు వస్తున్నారు పరిశుద్ధ దినమందు? వారు వేసుకునే వస్త్రాలు చూపించుకోవడానికి, వారు వేసుకున్న నగలు, వారు వేసుకున్న యాక్సరీస్ అవన్నీ చూపించుకోవడానికి మందిరానికి వస్తున్నారు. కానీ దేవుని వాక్యమును వినాలని తపనతో రావట్లేదు. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట మనం గమనిస్తే, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతికెదరు. హల్లెలూయా. వినకపోతే ఏమవుతారు? గమనించండి ఒకసారి. వింటే బ్రతుకుతాము అని వాక్యం సెలవిస్తున్నప్పుడు వినని యెడల చనిపోతాము అని భావము తెలియజేస్తుంది. అంటే వింటున్నప్పుడు బ్రతుకుతుంటే, విననప్పుడు ఏమైపోతాము? చనిపోతాము. లోబడినప్పుడు, విధేయత చూపించినప్పుడు జీవము కలుగుతుంది. అవిధేయత చూపించినప్పుడు మరణము కలుగుతుంది. హల్లెలూయా. అంటే నువ్వు చెవి యొగ్గి ఆయన మాట వినిన తర్వాత నువ్వేమవుతున్నావు? బ్రతుకుతున్నావు. అంటే జీవమును పొందుకుంటున్నావు. ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో ఆశీర్వాదం ఉంది, ఆయన మాటలో వాగ్దానముతో చేయబడిన స్వస్థత ఉంది. ఆమేన్. ఈ దినము, ఈ పరిశుద్ధ దినమందు ఆయన మాటను మనము వింటే మనము బ్రతుకుతాము. హల్లెలూయా. ఇక్కడ అంటున్న వాగ్దానం ఇప్పుడు చదువుదాం. హల్లెలూయా. ఇది హెచ్చరిక. చెప్పండి, ఏంటిది? హెచ్చరిక. కానీ కింద రాయబడిన మా భాగము అది వాగ్దానము. హల్లెలూయా. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. హల్లెలూయా. ఏం చేస్తాడంట? నిత్య నిబంధన. నిబంధన వేరు, నిత్య నిబంధన వేరు. మొదటిగా మనము నిబంధన దేవుడు ఎవరితో చేసుకున్నాడు అంటే అందరికీ తెలుసు, నోవాహుతో చేసుకున్నట్టు కదా. ఏ సమయంలో చేసుకున్నాడు? వరదలు వచ్చి భూలోకమంతా మొత్తము వరదలతో నిండిపోయి ఆ వరదలంతా ఇంకిపోయిన తర్వాత దేవుడు నోవాహును, అతని భార్యను, అతని ముగ్గురు కుమారులను, ముగ్గురు కోళ్లను కోడళ్లను, వారితో ఉన్న జంతువులను, వాటన్నిటికీ బయటకు వచ్చిన తర్వాత దేవుడు నోవాహుతో నిబంధన చేసుకున్నాడు. అది నిబంధన.
చెప్పండి? అది నిబంధన. కానీ దేవుడు నిత్య నిబంధన అబ్రహాముతో చేసుకున్నాడు. హల్లెలూయా. మొదటిసారి నిబంధన చేసినప్పుడు నోవాహుతో చేశాడు. మొదటిసారి నిత్య నిబంధన చేసింది మాత్రము అబ్రహాముతో చేస్తున్నాడు. ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనములో మనం గమనించవచ్చు. నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడై ఉండునట్లును నాకును నీకును నీ తర్వాత వారి తరతరములలో నీ సంతతికి మధ్యను నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. ఆమేన్. ఇది తరతరములు ఉండే నిత్య నిబంధన. ఆమేన్. ఇప్పుడు భయంకరంగా వర్షం వస్తూ ఉంది బయట, తుఫానుతో వరదలు వస్తూ మొత్తం నిండిపోతుంటే అకస్మాత్తుగా ఆకాశంలో ఒక రెయిన్బో కనపడింది అనుకోండి, దేవుడు ఏం చేస్తాడు? తన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక అక్కడ వర్షలు వర్షము వరద ఆగిపోతుంది, తుఫాను ఆగిపోతుంది. అంటే వర్షము ద్వారా దేవుడు భూలోకమును నాశనము చేయను అన్న నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక్కడ ఏమన్నాడో చూడండి, నీ సంతతికి నీ తర్వాత సంతతికి తర్వాత తరముకు నేనేం చేస్తాను, ఇది నిత్యము నిబంధనగా చేసుకుంటున్నాను అని అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. ఆమేన్. తరతరములు ఈ నిబంధన నిత్య నిబంధనగా దేవుడు అబ్రహాముతో చేసుకున్నాడు. మొదటి నిత్య నిబంధన. రెండవ నిత్య నిబంధన మనం గమనించామనుకోండి, ఒకసారి మనము రెండో సమూయేలు ఇరవై మూడు ఐదు వచనం చదివితే, నా సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలులే కదా, ఆయన నాతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు, ఆయన నిబంధన సర్వస్వరూపమైన నిబంధనే, అది స్థిరమాయెను. ఆమేన్. ఈ రెండవ నిత్య నిబంధన దేవుడు దావీదుతో చేసుకుంటూ ఉన్నాడు. చెప్పండి, ఎవరితో చేసుకుంటున్నాడు? దావీదుతో. ఏమని? నీ తర్వాత నీ సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలముగా ఉంటారు, వారికి నేను నిత్య నిబంధన చేసుకుంటున్నానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు ఇంకో వాగ్దానం కూడా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చాడు. ఒకసారి మనం గమనించామనుకోండి, నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో, ఇజ్రాయేలీలు తమ తమ తరతరములకు విశ్రాంతి దినము నాచరించి ఆ దినమును నాచరింపవలెను, అది నిత్య నిబంధన.
ఆమేన్. ఇది ఇజ్రాయేల్ ప్రజలకు, ఇజ్రాయేల్ సమాజానికి మోషే ద్వారా ఇవ్వబడిన నిత్య నిబంధన. అబ్రహాముకి ఇవ్వబడిన నిత్య నిబంధన వేరు, దావీదుకు ఇవ్వబడిన నిత్య నిబంధన వేరు, ఇజ్రాయేల్ ప్రజలకు ఇవ్వబడిన నిత్య నిబంధన వేరు. మీరు గమనించండి, అబ్రహాముతో దేవుడు నిబంధన చేసుకున్నప్పుడు ఆ నిత్య నిబంధన ఎలాగ స్థిరపరచబడిందంటే, నీ ద్వారా నేను భూలోకంలో ఉన్న జనములను ఆశీర్వదించెను ఆశీర్వదించెదను, నీ ద్వారా ప్రపంచంలో అన్య జనులు దీవించబడతారని దేవుడు అబ్రహాముకు నిత్య నిబంధన చేశాడు. తర్వాత దావీదుకు నిబంధన ఎలా చేశాడు? నీ తర్వాత నీ సింహాసనము అది నిత్యము నిలుచును, నీ తర్వాత నీ సింహాసనము తరతరములు ఏలును అని నిత్య నిబంధన దేవుడు దావీదుతో చేసుకున్నాడు. కానీ ఇజ్రాయేల్ ప్రజలతో ఏం చేసుకుంటున్నాడు? విశ్రాంతి దినమును ఆచరింపవలెను. ఇది ఒక ఆజ్ఞ. హల్లెలూయా. అబ్రహాముకి ఇవ్వబడిన నిబంధన వాగ్దానము, దావీదుకి ఇవ్వబడినది వాగ్దానము. కానీ ఇజ్రాయేల్ సమాజానికి ఇచ్చిన నిత్య నిబంధన ఏంటి? అదొక చెప్పండి ఆజ్ఞ. హల్లెలూయా. It's a commandment. అంటే మూడు రకాల నిబంధనలు మనం చదువుకున్నాం కదా. ఇప్పుడు యెషయా యాభై ఐదు మూడులో ఏమంటున్నాడంటే, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకును నేనేం చేస్తాను, చూపెదను అని వాగ్దానం ఇస్తున్నాడు. దావీదుకి ఇచ్చిన నిత్య నిబంధన ఏంటి? నీ సింహాసనము తరతరములు నిలుచును. ఆమేన్. అంటే ఆ సింహాసనము ఎల్లప్పుడూ ఉంటుంది, శాశ్వత కృప ఎల్లప్పుడూ ఉంటుంది. అతని మీద, అతని మీద, అతని తర్వాత సంతానం మీద దేవుని కృప నిత్యము ఉంటుంది. అలాంటి శాశ్వతమైన కృపను నేను మీకును అనుగ్రహిస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఈ మూడు నిత్య నిబంధనలో నీవు కూడా పాలి భాగస్థుడై ఉన్నావు. చెప్పండి, అబ్రహాము నిత్య నిబంధనలో నీకును పాలి భాగం ఉంది. ఇజ్రాయేలుకి ఇవ్వబడిన ఆజ్ఞతో కూడిన నిత్య నిబంధనలో నీవును పాలి భాగస్థుడైనావు. దావీదుకి ఇవ్వబడిన నిత్య నిబంధనలో నీవు కూడా పాలి భాగడు పాలి భాగస్థుడై ఉన్నావు. అంటే దేవుడు వాగ్దానము ఆ కాలంలో మన పితరులకు ఇచ్చి ఉన్నాడు. ఆ పితరులకు ఇవ్వబడిన ప్రతి వాగ్దానము, ప్రతి నిత్య నిబంధన అది మనకును చెందుతుంది. ఆమేన్. అంటే వారికి మాత్రమే వారితో వారితో మాత్రమే అది ఆగిపోలేదు, అంతటితోనే అది ముగించబడలేదు. కానీ నేటికి ఆ నిత్య నిబంధన అది కొనసాగించబడుతూ, అది జరిగించబడుతూ, అది ముందుకు వెళ్తూ ఉంది. ఆమె ఆ నిత్య నిబంధనలో దేవుడు నిన్ను నన్ను కూడా చూస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా నిత్య నిబంధనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఏమన్నాడు చూడండి, శాశ్వతమైన కృపను నేను మీ యెడల చూపెదను. దావీదుకు చూపిన ఆ శాశ్వతమైన కృప దావీదుకి ఏం చూపించాడు అని మనం గమనిస్తే రెండో సమూయేలు ఏడో అధ్యాయంలో చూస్తే అక్కడ అంటాడు, గొర్రె గొర్రెల దొడ్డిలో ఉన్న నిన్ను నేను ఇశ్రాయేలు కాపరిగా చేసి ఉన్నాను. ఆమె ఇశ్రాయేలు రాజుగా చేసి ఉన్నాను. దావీదుకి ఎంత గొప్ప కృపను చూపించాడో చూడండి. ఈరోజు నీవు నేను కూడా ఈ లోకంలో అనేకుల ఎదుట రాజులుగా దేవుడు మనల్ని నియమించబోతున్నాడు. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయంలో రాజులైన యాజకులుగా నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నానంటాడు. ఆమేన్. కాబట్టి ఆయనకి ఇవ్వబడిన ఆ శాశ్వతమైన కృప, ఆయనకి ఇవ్వబడిన శాశ్వతమైన ఆ నిత్య నిబంధనలో నీవు నేను కూడా ఏమై ఉన్నాము చెప్పండి? వారసులమై ఉన్నాము. ఆమేన్. అబ్రహాముకు మనము ఏంటి? వారసులము. దావీదుకు మనం ఏంటి? వారసులమై ఉన్నాము. ఈ ఉదయ కాలము ఇశ్రాయేలుగా పిలువబడుతున్న ఇశ్రాయేలు జనాంగము, ఏమంటారు, ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే వారు విశ్రాంతి దినాన్ని ఆచరిస్తూ నిత్య నిబంధన చేస్తున్నారో, మనము కూడా క్రైస్తవులమైన మనము కూడా యేసు క్రీస్తు మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడైన ఆదివారమున నిత్య నిబంధన చేసుకొని ఆయనతో ఆయన ఆరాధిస్తూ ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇప్పుడు ఈ మూడు మనకి ఏమై ఉన్నాయి? ఏమైనా చెప్పండి? మనకి అవసరమై ఉన్నాయి. ఈ మూడు మనకు కలిసిపోయి ఉన్నాయి. కాబట్టి మనమందరము దేవుణ్ణి నిబంధన చేసుకున్న దేవునితో మనము ఇంకా సమీపంగా, ఇంకా దేవునికి అర్థం చేసుకునే విధంగా జీవించాల్సిందిగా నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ జూలై మాసము రెండవ పరిశుద్ధ పునరుత్థాన దినమందు పదమూడవ తారీఖున నీ సన్నిధిలో నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం. అవును ప్రభా, దావీదుతో నువ్వు చూపిన శాశ్వతమైన కృపను నువ్వు మాకును చూపిస్తానని వాగ్దానం చేస్తున్నావు. నేను మీతో నిత్య నిబంధన చేసేదని అంటున్నావు ప్రభా. అవును తండ్రి, నువ్వు మాతో చేసుకొని ఉన్నావు. ఆ నిబంధనలో మేము ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా, పాలి భాగస్తులైనందుకు మేము కూడా ప్రభా నిబంధనలో ప్రభా తండ్రి ప్రభా తండ్రి అర్హత పొందుకున్నందుకు అవకాశం కల్పించినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ పురుష పరిశుద్ధ పునరుత్థాన దినమందు ప్రభా మేమందరము తండ్రి నీ నా నీ ఆలయానికి వచ్చి, నీ మందిరానికి వచ్చి ప్రభా తండ్రి మా తండ్రి ప్రభా మా జీవితంలో చేసిన మేలును ఉపకారములను ప్రభా కృతజ్ఞతార్పణను నీకు చెల్లించి, నిన్ను స్తుతించి, నిన్ను కీర్తించి, నిన్ను కొనియాడి ప్రభా నీకు సాక్షులుగా ఉండి నీ వాక్యమును ధ్యానించి పరిశుద్ధ బలిలో పాలు పంచుకునే కృపను మాకు దయచేయమని అడుగుతూ ఈ పరిశుద్ధమైన పునరుత్థాన దినము నీకు సమర్పిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ పరిశుద్ధమైన దేవుని మందిరానికి వెళ్ళి ఆయనను స్తుతించి ఆరాధించాల్సిందిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.